కొడంగల్ సెగ్మెంట్ బీఆర్ఎస్ రైతు ధర్నా నిర్వహణపై భువన్గిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా రైతు ధర్నా చేపట్టడం సిగ్గు చేతాన్ని పెరిగింది సంఖ్య పెరిగింది దాన్ని తక్కువ చేసి చూపెట్లేదు ఎక్కువ చేసినాం అంటే అందరికీ మేలు జరగాలి అలగారిన వర్గాలు బీసీలు బలైన వర్గాలు అందరికీ మంచి జరగాలని ఒక చిత్తశుద్ధితో చేస్తుంటే దాని మీద రాజేస్తారు అంటే కన్ఫ్యూజ్ చేస్తారు అంటే ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు రోజు తిట్టు కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తుండ అంటే ప్రజలను రోజు మీడియాలో సోషల్ మీడియా పేపర్లలో చదివితే మేము నిజంగానే అన్యామైనట్టు రా అనుకునే పరిస్థితి తీసుకొస్తాం ఇది ఎక్కడికైతే ఇది క్లియర్ డేటా ఇది మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది అసెంబ్లీలో మాట్లాడడం చూడు ఆర్ సిఎం గారు మాట్లాడడం చూడు భర్తి విక్రమార్క గారు మాట్లాడడం చూడండి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడింది చూడు వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు యాభై పర్సెంట్ ఉన్న బీసీలు యాభై ఆరు శాతం అయినారు అంటే ఐదు శాతం పెరిగింది ఈ కులగలను వల్ల అట్లనే ఎస్సీలు ఓసీలు ఐదు శాతం తగ్గిం సో ఇది దీంతో ఎవరికి మేలు జరుగుతుంది బీసీలకే మేలు జరుగుతుంది కదా సో అది ఏది ఒకరికి మేలు జరగాలి ఒకరికి నష్టం జరగాలి కాదు స్వచ్ఛందంగా స్వచ్ఛంగా చేసిన కులగణ దాని ప్రకారం వాళ్ళకి సంక్షేమ పథకాలు గాని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేరవేసే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గొప్పగా చేసే కార్యక్రమం జరుగుతుంది దీన్ని శంకించి పదే పదే మరి ఈ మీడియా సోషల్ మీడియా పేపర్ల ద్వారా మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు ప్రజలను మభ్య పెట్టే కార్యక్రమం చేస్తున్నారు మరొకసారి మనం ఎందుకంటే పదేళ్ళు మోసపోయినా ఇంకే మోసపోవద్దు మీరు పేపర్లు సోషల్ మీడియా కాదు ఏమి జరుగుతుందో చూడండి ఏమి జరుగుతుందో చూసి దాన్ని బట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని బట్టి గ్రహించండి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఆ ప్రభుత్వం ఏం చేసింది పదేళ్ళు ఏం జరిగింది పదేళ్ళ రుణమాఫ్ అయిందా కాలేదు రోజు ఇంత అయింది రుణమాఫీ అయింది పదేళ్ళు ఇంద్ర మిల్లు కట్టిచ్చింద్రా ఒక ఇల్లు అయిందా ఈ రోజు కట్టిస్తున్నారు కట్టి పదేళ్ల రేషన్ కార్డ్ ఇచ్చిండ్రాజల ఈ రోజు రేషన్ కార్డు ఇస్తున్నారు సో మరి ఎవరు మీరు యాభై ఐదు లక్షల మంది పేదోనికి రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ ఉచితంగా ఇస్తున్నారు యాభై ఐదు లక్షల కుటుంబాలు అంటే దాదాపు రెండు కోట్ల చిల్లర అరవై శాతం జనాభాకు అరవై అరవై శాతం